మీ Abhiruchi.
Kothimeera Pulao. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కొత్తిమీర పులావ్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బాస్మతి బియ్యం ఒక కప్పు, కొత్తిమీర పేస్ట్ అరకప్పు, మసాలా దినుసులు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, జీడిపప్పు ఇరవై గ్రాములు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా.
ముందుగా మనం బియ్యాన్ని ఇలా పొడిపొడిగా ఉడికించి ముందుగా సిద్ధం చేసి పెట్టేసుకోవాలి.
ఓకే, మామూలుగా మనం బిర్యానీ చేసుకునేటప్పుడు కానీ పులావ్ చేసుకునేటప్పుడు బియ్యం కూడా అందులో వేసి ఉడికించుకుంటాం కదా, ఇక్కడ సపరేట్గా వండుకోవాలండి.
అవునండి, అంటే మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు అండి. సో అంటే ఎసరు పెట్టేసి బియ్యం వేసేసి అలా చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు.
ఓకే ఓకే, తొందరగా అయిపోవాలంటే ఇలా చేసుకుంటే బెటర్.
అవునండి. ఓకే, కొద్దిగా నూనె, మసాలా దినుసులు అండి, అలాగే దీంట్లో జీడిపప్పు.
జీడిపప్పు
సో జీడిపప్పు మనం కొంచెం వేగాలండి, మనకి అలా దూరగా వేగితే మనకి తినేప్పుడు మంచి టేస్ట్ తగ్గుతుంది.
ఓకే, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా యాడ్ చేసుకుంటామా?
అవునండి,
ఓకే, సో ఇక్కడ జీడిపప్పు కొంచెం బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది అంటున్నారు కాబట్టి సో వేగడానికి టైం పడుతుంది. మరి ఈలోగా చిట్కా చూసేద్దామా?
అవునండి, తప్పకుండా
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
కొంతమంది మైగ్రేన్తో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు వాముని కొద్దిగా నలిపి ఒక పలుచటి గుడ్డలో చుట్టి వాసన పీలుస్తూ ఉంటే మైగ్రేన్ నుంచి బయటపడచ్చు.
చిట్కా చూసారు కదా? ఓకే రాజు గారు, సో వేగిపోయా?
వేగాయండి.
అంటే లైట్గా దోరగా వేగితే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఎస్ అండి. సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి,
ఓకే, కొత్తిమీర పేస్ట్ అండి. మంచి స్మెల్ వస్తుంది కదా.
అవును, కొత్తిమీర స్మెల్ అంటే పుదీనా స్మెల్ ఏంటంటే కొంచెం ఘాటుగా డిఫరెంట్గా ఉంటుంది. ఆ స్మెల్ కూడా బాగుంటుంది. అండ్ కొత్తిమీర ఇంకొంచెం డిఫరెంట్గా ఉంది.
ఎస్ అండి. ఓకే, సో ఇప్పుడు దీంట్లో
ఇందులో ఉల్లిపాయ అలాంటిది ఏమి యాడ్ చేసుకోవట్లేదా అండి?
లేదండి, అక్కర్లేదండి.
అక్కర్లేదా? జస్ట్ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది.
సో దానికి సరిపోతుంది. ఇక్కడ ఇంకోటి అంటే అక్కడ మనం పుదీనాతో తయారు చేసుకుంటే బిర్యానీ ఆకు కూడా వాడుకుంటాం. సో ఇక్కడ వాడట్లేదు, అంటే ఆ ఘాటు మనకి పుదీనాతో కాంబినేషన్లో బాగుంటుంది, అంత బాగుండదు.
ఎందుకనండి కొత్తిమీరతో బాగోదా? ఓకే,
ఓకే, రైస్ వేసి కలిపేసుకోవడం.
సో చక్కగా పిల్లలకి బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు కదండి.
అవునండి,
సో అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకునే పులావ్ అనమాట.
చాలా సింపుల్గా, అంటే మనం అన్నం ఉడికించి పెట్టేసుకుంటే చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు ఇది.
ఓకే
ఓకే అండి, డిష్ అవుట్ చేసేసుకుందాం.
ఓకే అండి.
ఓకే, పైనుండి ఇంకాస్త కొత్తిమీర.
కొత్తిమీర. సో కొత్తిమీర పులావ్కి కొత్తిమీర లాస్ట్గా టచ్ అనమాట, ఫైనల్ టచ్.
ఎస్, ఓకే అండి, Kothimeera Pulao రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, ఒక డిఫరెంట్ పులావ్, కొత్తిమీర పులావ్ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.